చేపలు అయితే ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగి పెట్టుకున్నానండి.
మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి నేను. అవి కచ్చాపచ్చగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇంకా మసాలాలు కూడా వేసి పక్కన పెట్టుకున్నానండి మిక్సీ ఆడి. అలాగే చేపల కూరలోకి ఉప్పు, పసుపు, కారం కలిపేసి పక్కన పెట్టుకుందామండి.
నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన,
అలాగే స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు వేసి వేపుకుందాం బాగా.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా ఎగిపోయిందండి. ఇప్పుడు చేపలు వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని కొంచెం దగ్గరగా ఉడకాలి.
మూత పెట్టేసుకుందామండి, దగ్గరికి ఉడకాలి. అలాగే చింతపండు కూడా రసం వేసేసుకుందామండి.
చింతపండు పులుసు వేసుకున్నాక గరిటె పెట్టకుండా అలా కలిపి పెట్టుకుందామండి, లేకపోతే ముక్కలు చెదిరిపోతాయి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందామండి పైన కొంచెం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరగా ఉడికించుకుందామండి. నూనె పైకి తేలేదాకా ఉడికించుకుందాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. చేప.
అంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుందాం.